నారాయణ. చిర్రావూరి గారికి హెల్త్ బాగాలేదని తెలిసినప్పుడు కాడి నుంచి నిజంగా చాలా చాలా బాధగా ఉంది. స్వామి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయనకి నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అలాగే ఆయన హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి ఒక రకంగా చెప్పాలంటే ఎంతో ఫైట్ చేశారు, చేస్తున్నారు, చేస్తారు. అలాంటి వ్యక్తి ఆరోగ్యంతో ఉండాలని మనమందరం కూడా కోరుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా, హిందువులందరూ కూడా చిర్రావూరి గారు ఆరోగ్యంతో ఉండాలని కోరుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా చిర్రావూరి గారు చెప్పిన మాటలు విని ఆచరించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఆయనకు కలగాలని కోరుకుందాం మన బాలాజీ ద్వారా. అలాగే చిర్రావూరి గారు మీకు నిండు నూరేళ్ళు స్వామి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.